హాయ్ అండి, అందరికీ నమస్కారం. మాంత్రికుడు దుశ్చర్య...యువతి తలలో ఏకంగా 22 సూదులు. ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అనేవి ఈ వీడియోలో తెలుసుకుందాం. video మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మనకు పూర్తి సమాచారం అర్థమవుతుంది. ఇక ముఖ్యంగా వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అనారోగ్యంతో ఉన్న ఓ యువతి తలలోకి మాంత్రికుడు 22 సూదులు గుచ్చాడు. ఈ ఘటన ఒడిశాలోని సింధికేలాలో జరిగింది. రేష్మ అనే యువతి తరచూ అనారోగ్యానికి గురవుతోంది. దీంతో ఆమె తండ్రి విష్ణు బెహ్రా మాంత్రికుడు తేజ్ దగ్గరకు తీసుకువెళ్లారు. అతడు చికిత్స నెపంతో ఆమె తలలోకి 22 సూదులు గుచ్చాడు. నొప్పితో విలవిల్లాడిపోయిన రేష్మను ఆసుపత్రికి తరలించగా 8 సూదులు బయటకు తీశారు. పోలీసులు నిందితుడిని అరెస్టు చేశారు. ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching.